నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీ అధరాపురపు మురళీకృష్ణ గారు రచించిన అమెరికా -ఆవకాయ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ శ్రీ అధరాపురపు మురళీకృష్ణ గారు రచించారు. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. డాడీ, అమ్మ ఊరగాయలు పెట్టిందా? అమెరికాలో ఉండే శైలు వాళ్ళ నాన్న కృష్ణమూర్తి గారిని ఫోన్లో అడిగింది. పెట్టిందమ్మా అన్న కృష్ణమూర్తి గారి మాటల్లో నీరసం తొంగి చూసింది. కానీ శైలు అవేమీ పట్టించుకునే స్థితిలో లేదు. అమ్మ చేత్తో పెట్టే ఆవకాయ, మీరు పెట్టే మాగాయ, వావ్ అద్భుతం డాడీ. మా కొలీగ్ శ్రీకాంత్ ఇప్పుడు ఇండియాలోనే ఉన్నాడు. తనకు ఆల్రెడీ చెప్పాను మీ దగ్గర పికిల్స్ తీసుకురమ్మని. అతను కాంటాక్ట్ చేస్తాడు. ఒకవేళ తను బిజీగా ఉండి చెయ్యకపోయినా మీరే కాంటాక్ట్ చేసి పంపించండి. మీ అల్లుడు గారికి మీరు పెట్టే మాగాయ అంటే అసలు ఒంటి మీద గుడ్డ నిలవదనుకోండి. పికిల్స్ ఫారిన్ కంట్రీస్కు కొరియర్ చేసే వాళ్ళు ఉన్నారు, కానీ మీ చేతి రుచి వాళ్ళ దగ్గర తీసుకుంటే రాదు డాడీ. అది సరే కానీ ఇంతకు మీ దగ్గర శ్రీకాంత్ నెంబర్ ఉందా, పంపించనా అంటూ నాన్ స్టాప్గా మాట్లాడుతున్న కూతురికి ఏం సమాధానం చెప్పాలో పాలుపోక ఉందిలేమ్మా అన్నారు కృష్ణమూర్తి గారు. ఫోన్ పెట్టేసిన తర్వాత ఆలోచనలో పడ్డారాయన. ఈ సంవత్సరం ఓపిక తగ్గిపోయి ఊరగాయ పెట్టిందే తక్కువ. ఆవకాయ పది కాయలు, మాగాయ పది కాయలు. తనకేమో ప్రతిరోజు ఏదో ఒక ఊరగాయ ఉండాలి. అప్పటికి ప్రతి ఏడులా కాకుండా ఈ పది కాయలు బయట ముక్కలు కొట్టించుకొచ్చాడు తను. మాగాయకు మాత్రం తనే ఓపిక చేసుకున్నాడు. షుగరు, బీపీ, బ్యాక్ పెయిన్తో బాధపడుతున్న భార్యకు ఎక్కువ శ్రమ లేకుండా ఈసారి ఆవకాయ మాగాయ రెండూ తానే కలిపాడు. అయినా శైలు పెళ్ళయ్యి ఇరవై సంవత్సరాలైంది. పదిహేడేళ్ల కూతురు, పదేళ్ల కొడుకు ఉన్నారు. తనది కూడా పార్ట్ టైం ఉద్యోగమే. తనకి ఇంకెప్పుడు అలవాటవుతుంది? ఏమిటో ఈ పిల్లలు తల్లిదండ్రులు బ్రతికున్నన్ని రోజులు వాళ్ళ నుండి ఏదో ఒకటి ఆశిస్తూనే ఉంటారు అనుకుంటూ నిట్టూర్చారు ఆయన. శ్రీకాంత్ అమెరికా ప్రయాణం హడావుడిలో ఉన్నాడు. అమ్మ అత్తగారు పెట్టించిన ఊరగాయలు, పొడులు, అసలు వీటికే లగేజ్ పెరిగేలా ఉంటే మధ్యలో ఈ శైలు ఒకటి. పోనీ కుదరదని చెప్దామంటే కృష్ణమూర్తి గారు తన ఎడ్యుకేషన్ లోన్కి షూరిటీ సంతకం చేసి అమెరికా వెళ్ళటానికి సహాయం చేశారు. కాదనలేని పరిస్థితి అనుకుంటూ ఉండగా శ్రీకాంత్ ఫోన్ మోగింది. ఎవరా అని చూసేలోగా శ్రీకాంత్ భార్య సునీత.
శైలు వాళ్ళ డాడీ పచ్చళ్ళేమో, మన లగేజే తడిసి మోపిడయ్యేలా ఉంది. అయినా శైలు కూడా పెద్దదైంది కదా, ఊరగాయలు తను పెట్టుకోలేదా అంటూ ఫోన్ శ్రీకాంత్కి ఇచ్చింది. ఫోన్ తీసేలోగా కట్ అవటంతో శ్రీకాంత్ కాల్ బ్యాక్ చేశాడు. కృష్ణమూర్తి గారు లైన్లోకి వచ్చారు. నమస్తే అంకుల్ పలకరించాడు శ్రీకాంత్. మన లగేజే చాలా అయ్యింది, శైలుని తీసుకోవటం కుదరదని చెప్పండి అన్నట్టుగా సైగ చేస్తున్న సునీతను చూసి నవ్వుకుంటూ చెప్పండి అంకుల్ అన్నాడు. ఏం లేదు శ్రీ, ఊరగాయలు పంపమని చెప్పింది శైలు. నువ్వు ఎప్పుడు బయలుదేరుతున్నావు అడిగారు కృష్ణమూర్తి గారు. ఎల్లుండి ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి వెళ్తున్నా అంకుల్ అన్నాడే కాని శైలు అడిగిన ఊరగాయల విషయం ఎత్తలేదు శ్రీకాంత్. రేపు ఉదయం కలుస్తాను, ఇంట్లోనే ఉంటావుగా అడిగారు కృష్ణమూర్తి గారు. ఉంటాను అంకుల్, ఇంకా లగేజీ వేయి చేయించాలి, ఇప్పటికే లిమిట్ దాటిపోయిందని సునీత అంటోంది. వీటిల్లో నుండి ఏవేవి తీసేయాలో అర్థం కావటం లేదు అని చూచాయిగా విషయం చెప్పాడు శ్రీకాంత్. మెచ్చుకోలుగా చూసింది సునీత భర్త లౌక్యానికి. నిన్ను పెద్దగా ఇబ్బంది పెట్టంలే, ఉదయం కలుస్తాను అంటూ ఫోన్ పెట్టేశారు కృష్ణమూర్తి గారు. చాలా డిప్లొమాటిక్గా చెప్పావు శ్రీ, శైలు పెట్టుకోలేదా అన్న భార్య మాటలు విని మరొకసారి నవ్వుకున్నాడు. సునీత మాత్రం నేర్చుకుందా, ఏడాదికి రెండుసార్లు ఊరగాయలు పొడులు తన ఇంటి నుండో అత్తగారింటి నుండో కొరియర్లో వస్తూనే ఉంటాయి అనుకున్నాడు. కానీ అనలేదు, ఎందుకంటే తన ఇంటి నుండి కూడా తీసుకెళ్తున్నాడు కాబట్టి. కృష్ణమూర్తి గారు చెప్పినట్లే ఉదయాన్నే శ్రీకాంత్ ఇంటికి వచ్చారు. కాలింగ్ బెల్ మోగటంతో తలుపు తీసిన సునీత ఎదురుగా కృష్ణమూర్తి గారిని చూసి కొంచెం ఇబ్బందిగా అనిపించిన తన భావాలను బయటికి కనపడనీయకుండా నవ్వుతూ ఆయన్ని లోపలికి ఆహ్వానించింది. గదిలో నుండి శ్రీకాంత్ కూడా బయటకు వచ్చాడు. కృష్ణమూర్తి గారి చేతిలో ఎలాంటి లగేజీ లేకపోవటంతో సునీత ఊపిరి పీల్చుకుంది. మా అమ్మ వాళ్ళు పెట్టిన వాటిల్లో నుండి శైలికి ఇమ్మంటాడా ఏమిటి కొంపదీసి అనుకున్నాడు శ్రీకాంత్. కృష్ణమూర్తి గారు అమెరికా విశేషాలు మాట్లాడుతున్నారే గాని ఊరగాయల విషయం వెంటనే ప్రస్తావించటం లేదు. శ్రీకాంత్కు సునీతకు లగేజ్ సర్దుకునే సమయం అవుతోంది. చివరకు శ్రీకాంత్ అడిగేశాడు, శైలుకి ఊరగాయలు తేలేదా అంకుల్ అని. కృష్ణమూర్తి గారు ఒక క్లోజ్డ్ కవర్ శ్రీకాంత్కిచ్చి ఇది శైలుకివ్వు అన్నారు. శ్రీకాంత్ సునీత ఇద్దరూ ఆశ్చర్యపోయారు. మరి ఊరగాయలు అనుమానంగా అడిగాడు శ్రీకాంత్, అవి తేనందుకు ఒకంత సంతోషిస్తూ. వివరాలన్నీ ఇందులో ఉన్నాయి, శైలుకివ్వు, ఇక నేను బయలుదేరుతాను, మీరు కూడా లగేజ్ సర్దుకోవాలి కదా అంటూ లేచారు కృష్ణమూర్తి గారు. ఓకే అంకుల్ అంటూ శ్రీకాంత్ వాకిలి దాకా వచ్చి కృష్ణమూర్తి గారిని సాగనంపాడు. లోపలికొచ్చాక ఈ కవర్ ఏంటో అన్నాడు శ్రీకాంత్. ఓపెన్ చేస్తే పోలా అంది సునీత. ఛ తప్పు కదూ అంటూ ఆ కవర్ని లగేజీలో పడేశాడు. ఆ తర్వాత ఇద్దరూ లగేజ్ సర్దుకోవటంలో మునిగిపోయారు. ప్రయాణ సమయంలో కూడా ఇద్దరికీ ఆ కవర్ గుర్తుకు రాలేదు. ఇద్దరూ న్యూజెర్సీ చేరుకున్నారు. శైలు నుండి ఫోన్ వచ్చింది.
ఆ శైలు, మీ డాడీ ఊరగాయలు పంపలేదు, కానీ ఏదో కవర్ మాత్రం ఇచ్చారు, సాయంత్రం కలుద్దాం అన్నాడు శ్రీకాంత్. కవరా? ఏం కవరు? ఆశ్చర్యంగా అడిగింది శైలు. ఏమో తెలీదు, ఓపెన్ చేసి చూడలేను కదా అన్నాడు శ్రీకాంత్. శైలు ఆలోచనలో పడింది. డాడీకి ఫోన్ చేసి కనుక్కుందామంటే వాళ్ళు నిద్రపోయే సమయం. సరే సాయంత్రం ఆ కవర్లో ఏముందో చూసి అప్పుడే మాట్లాడొచ్చు అనుకుంది. సాయంత్రం అవుతూ ఉండగానే శైలు కారులో శ్రీకాంత్ ఇంటికి చేరింది. వాకిట్లోనే ఎదురొచ్చిన సునీత, రా శైలు, మీ డాడీ కవర్ పంపించారు, లోపలికి వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అంటూ శైలును లోపలికి తీసుకువెళ్ళింది. కాఫీ కలుపుకు రావటానికి లోపలికి వెళ్ళిన సునీతను అనుసరించింది శైలు. ఏమ్మా అంత తొందర, కవరిస్తా కదా ఆగలేవా అంటూ కాఫీ కప్పు అందించి తను కూడా ఒక కప్పు తీసుకుంది. ఇద్దరూ కలిసి లివింగ్ రూమ్లోకి వచ్చారు. శైలు కాఫీ తాగుతూ ఉండగా సునీత తను పుట్టింటి నుండి అత్తింటి నుండి తెచ్చుకున్న ఊరగాయలు, పచ్చళ్ళు, పొళ్ళు వగైరా వగైరా వివరాలు ఏకరువు పెడుతూ ఉంటే ఉక్రోషం ఆపుకోలేకపోతోంది శైలు. పావుగంట తర్వాత కృష్ణమూర్తి గారిచ్చిన కవరు శైలు చేతిలో పెట్టింది సునీత. ఊరగాయలు పంపమంటే ఈ కవర్ ఏంటో, ఊరగాయల రెసిపీ రాశారా ఏమిటి అనుకుంటూ సునీత దగ్గర సెలవు తీసుకుని శైలు తన ఇంటివైపు బయలుదేరింది. ఇంటికి రాగానే గబగబా బెడ్రూమ్లోకి వెళ్ళి కవర్ ఓపెన్ చేసి చదవటం మొదలుపెట్టింది. డియర్ శైలు, నువ్వు అల్లుడు పిల్లల క్షేమ సమాచారాలు రోజు వాట్సాప్లో చూస్తూనే ఉంటాను కాబట్టి ఆ విషయాలు పక్కన పెట్టి నీకు కొన్ని విషయాలు చెప్పాలి. అందుకే ఈ ఉత్తరంలో అవన్నీ వివరంగా రాస్తున్నాను. మీ అమ్మకు పదహారేళ్ల వయసులోనే మీ అమ్మమ్మ చనిపోయింది. అప్పటికి మీ తాతయ్య గారి ఇద్దరు కొడుకులకు ఇద్దరు కూతుళ్లకు మాత్రమే పెళ్ళిళ్ళయ్యాయి. ఉద్యోగరీత్యా అందరూ దూరంగా వెళ్ళిపోయారు. ఆ ఇంట్లో మిగిలింది మీ తాతయ్య, ఇంకా ఇద్దరు పెళ్లి కాని అన్నయ్యలు, ఒక చెల్లి. అందువలన ఇంట్లో వంట చేసేందుకు ఒక ఆవిడ్ని పెట్టుకున్నారు. కానీ మీ అమ్మ జాతకం మాత్రం బహు గొప్పదిరా శైలు. వంట ఆవిడ ఏ రెండు రోజులు వరుసగా వచ్చేది కాదుట. అందుకని మీ అమ్మే అందరికంటే ముందే లేచి టిఫిన్లు, కాఫీలు, భోజనాలు తయారు చేసి డబ్బాల్లో పెట్టి తను కూడా ఒక డబ్బాలో లంచ్ తీసుకువెళ్ళేదిట. అప్పుడు మీ అమ్మ చదువుతోంది కేవలం ఇంటర్ మాత్రమే. పైగా మీ అమ్మమ్మ చనిపోయిన కొత్తల్లో పలకరించడానికి వచ్చేవాళ్లను మీ తాతయ్య గారు రెండు రోజులు ఉండరాదు అనేవారట. అలా వచ్చే పోయే వాళ్లతో ఇల్లంతా సత్రంలా ఉండేదిట. అందరికీ వంట చేయటం, కాఫీలు టీలు కలపటం అంత చిన్న వయసులోనే అలవాటైంది. డిగ్రీ పూర్తయి రిజల్ట్ రాకముందే మా పెళ్లి జరిగింది. మన ఇల్లు కూడా ఒక సత్రమే. వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, ఎవరు భోజనానికి ఉంటారో ఎవరు ఎప్పుడు వెళ్తారో తెలిసేది కాదు. ఉన్నట్లుండి ఇవాళ ఇక్కడే అమ్మాయి అనేవాళ్ళు. అప్పటికప్పుడు మళ్ళీ వంట చేసేది. పైగా మీ నాయనమ్మ అప్పటికింకా రిటైర్ అవ్వలేదు. నాయనమ్మకు క్యారియర్ పెట్టి ఇవ్వటం దగ్గర నుండి నేను ఆఫీస్ నుండి వచ్చే వరకు మీ అవ్వ మీ అమ్మకు ఏదో ఒక పని చెప్తూనే ఉండేది. నీకు తెలీదు, మీ అమ్మ కొబ్బరి పుల్లలతో చీపుళ్ళు కట్టడం, కవ్వంతో మజ్జిగ చిలకటం కూడా నేర్చుకుంది మీ అవ్వ దగ్గర.
పదమూడు గదుల పాతకాలపు ఇల్లు, పని మనిషి ఉండేదే గాని ఏ ఒక్కరోజు అన్ని గదులు చిమ్మిన పాపాన పోలేదు. మీ అవ్వ చూసి చీపురు చేత పట్టుకునేది. అది చూసి మీ అమ్మ నేను ఊడుస్తానులేండి అమ్మమ్మగారు అంటూ ఆ చీపురు అందుకునేది. అలా పదహారేళ్ల వయసు నుండి నడుము వంచి పని చేయటమే తప్ప నేను చెయ్యలేను అని ఈనాటి వరకు అనలేదు. ఇప్పటికీ మీ అమ్మ వయసు అరవై ఆరు, అంటే దాదాపు యాభై ఏళ్ల నుండి చేస్తూనే ఉంది. నీకు తెలియదు కదా, గత ఐదేళ్లుగా ఊరగాయలన్నీ మీ అమ్మ డైరెక్షన్లో నేనే పెడుతున్నాను. కారణం తెలుసా? ఒకటి నా జిహ్వ చాపల్యం అయితే, రెండోది నీకు మీ అన్నయ్యకు పంపటానికి. ఇక మాకు ఓపిక అయిపోయిందిరా శైలు, వచ్చే ఏటి నుండి మేం కూడా బయట నుండి తెప్పించుకోవాలేమో. అందుకేరా ఈసారి పంపలేకపోయాను. ఏమీ అనుకోకురా కన్నా. ఆశీస్సులతో మీ నాన్న. ఉత్తరం చదివిన శైలు కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. అవును, నాకే నలభై ఏళ్ళొచ్చాయి, ఇంకా నేను అమ్మ దగ్గర నుండి తెచ్చుకోవటం ఏంటి అనుకుంటూ ఉత్తరం మడిచి టేబుల్ డ్రాయర్లో పడేసింది శైలు. పదిహేను రోజుల పాటు కృష్ణమూర్తి గారు అన్యమనస్కంగానే ఉన్నారు. కొంచెమైనా పంపుంటే బాగుండేది. కోడలికి వాళ్ళ అమ్మగారింటి నుండి వస్తాయి, శైలుకు మాత్రం ఎవరున్నారు? దానికి పెళ్లికి ముందే అత్తగారు పోవటంతో అత్తింటి నుండి వచ్చే అవకాశాలు లేవు. ఛా, రేపు కనీసం పది కాయలైనా ఆవకాయ పెట్టి పంపాలి అనుకుంటూ ఉండగా కాలింగ్ బెల్ మోగింది. తలుపు తీసిన కృష్ణమూర్తి గారికి ఎదురుగా కొరియర్ బాయ్ నిలబడి ఉన్నాడు. అతని చేతిలో బాక్స్ ఉంది. అమెరికా నుండి వచ్చింది సార్ అంటూ బాక్స్ ఇచ్చి సంతకం చేయించుకుని వెళ్ళిపోయాడు. అమెరికా నుండా? ఆశ్చర్యపోతూ బాక్స్ తెరిచి చూశారు కృష్ణమూర్తి గారు. డబల్ ప్యాక్లో ఆవకాయ, దానితో పాటే ఉన్న కాగితం తీసి చూశారాయన. నాన్న, అమ్మంటే ప్రాణం, అమ్మ వంటంటే ప్రాణం. కానీ నీ ఉత్తరం చదివాక అమ్మా నాన్నలు ఈ సీజన్లో ఎంత ఇబ్బందులు పడతారో అర్థమైంది. అందుకే కాబోలు చాలామంది పికిల్స్ బయట నుండి తెప్పించుకుంటున్నారు. అయినా నేనేమన్నా చిన్నపిల్లనా ఇంకా అమ్మ నుండి తెప్పించుకోవటానికి? అందుకే మాకు దగ్గరలో ఉండే సావిత్రి వాళ్ళ అమ్మగారిని అడిగి ఆవకాయ స్వయంగా నేనే పెట్టాను నాన్న. అక్కడ ఉన్నంత రుచిగా కాయలు ఇక్కడ ఉండకపోవచ్చు, కానీ ఇక నుండి మీకు ఊరగాయలు నేనే పంపుతా, మీరు శ్రమ పడకండి. మరొక విషయం, మీరు రాసిన ఉత్తరం మా గ్రూపులో పెట్టాను. అది చదివిన మాలో చాలామంది ఇక నుండి మేమే పెట్టుకోవాలని నిర్ణయించుకున్నాం. Thank you daddy, నాకు పని నేర్పినందుకు. కాలం అమ్మకు అన్ని పనులు నేర్పింది, కానీ అమ్మ మాత్రం మేము పని చేస్తే కందిపోతామేమో అన్నట్లుగా అన్నీ తనే చేసేది. వంట కూడా ఇక్కడికి వచ్చాకే కదా నేర్చుకుంది నేను. అందుకే డాడీ అమ్మకు మైనస్ మార్కులు, నేను బొంగమూతి పెట్టా. పని నేర్పిన నీకు వంద మార్కులు. ఉంటా డాడీ, మీ శైలు.
చిన్నగా నవ్వుకున్నారు కృష్ణమూర్తి గారు. గత ఐదేళ్ల నుండి నేను కూడా మీ అమ్మ దగ్గరే నేర్చుకుంటున్నాను రా తల్లి అనుకుంటూ. జీవిత సంధ్యా సమయంలో కూడా పిల్లలకు ఏదో చేసి పెట్టాలనే తాపత్రయపడే తల్లులకు తండ్రులకు వందనం సమర్పించుకుంటూ ఈ కథను ముగిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.